హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే ధాన్యలక్ష్మి ప్రకాశానికి కావ్య గురించి లేనిపోనివి చెప్పి వెళ్ళి అడుగుతారా లేదా మీ అన్నయ్యని అని గట్టిగా వాదిస్తూ ఉంటుంది. ప్రకాశం చేసేది లేక సరే వెళ్తానులే, నువ్వంతలా నారిసి చావుకు, నేను వెళ్ళి అన్నయ్యని అడుగుతాను అని చెప్పి సుభాష్తో అన్నయ్య కొంచెం చూ నీతో మాట్లాడాలి అని చెప్పి అడుగుతారు. అడిగిన వెంటనే ఏంటో చెప్పురా అంటాడు సుభాష్. తర్వాత కావ్యను కొంచెం చూసి చూడనట్లు పొమ్మనండి అన్నయ్య, దానివల్ల ఇంట్లో అందరూ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి అంటాడు. అంతలో సుభాష్కి ఫోన్ వస్తుంది. హాస్పిటల్ బిల్లు పాస్ అవ్వలేదు సార్, అమౌంట్ హోల్డ్లో ఉంది అని చెప్తారు. అంతలో సుభాష్ కావ్యను పిలిచి అడుగుతాడు. ఇక అందరూ ఛాన్స్ దొరికింది కదా అని ధాన్యలక్ష్మి రుద్రాణీలు రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటారు. అంతలో రాజు వచ్చి తనదేమీ లేదు, నా వల్లే ఇదంతా అని చెప్పి అంటాడు. అమ్మమ్మ గారేమో ఐదు లక్షలు డబ్బులు కూడా లేవా మన దగ్గర, ఇదంతా ఆయన సంపాదించిందే కదా, ఆయనకు ఐదు లక్షలు కట్టడానికి ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పి తను బాధపడుతూ ఉంటుంది. అంతలో అపర్ణ అసలు ఏమైంది, ఏదో పెద్ద విషయమే ఉంది, మీరేమో దాస్తున్నారు, ఏమిటో చెప్పండి మాకు అని చెప్పి నిలదీస్తుంది. తర్వాత రాజ్ ఇదంతా నా వల్లే జరిగింది మమ్మీ, ఆఫీస్లో ఆడిట్ జరుగుతుంది అని చెప్పి అంటాడు. దానికి దానివల్ల అకౌంట్స్ అన్నీ హోల్డ్లో పెట్టారు, ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆపేశారు అని చెప్పి అంటాడు. అంతలో ప్రకాశం మార్చిలో కదా ఆడిట్ జరిగేది, ఇప్పుడేంటి ఆడిట్ అంటున్నావు రాజ్ అని చెప్పి అంటాడు. అందుకు రా రుద్రాని భలే కనిపెట్టావన్నయ్య, మతిమరుపు అన్నయ్యమైనా ఈ పాయింట్ మాత్రం బాగా చెప్పావు అని చెప్పి అంటుంది. దానికి రాజు నా భార్యను మీరు నిందించాల్సిన అవసరం లేదు అంటాడు. అందుకు రుద్రాని నీ భార్యను బాగానే వెనక వేసుకొస్తున్నావు, అయినా ఇంత కొత్తగా భార్య మీద ప్రేమేంటో అని కూడా అడుగుతుంది. దీనికంతటికీ కారణం రాహుల్ సీఈఓగా కొన్ని రోజులు చేశాడు కదా, చేసినప్పుడు చేసిన గందరగోళం వల్లే ఇప్పుడు నేను తల మునకలవుతుంది అని చెప్పి అంటాడు రాజు. తరువాత కావ్య కూడా కూర్చుంది ఆ సీట్లో, కానీ తను కొంచెం సాల్వ్ చేసింది, మిగతావి ఇప్పుడు నా నెత్తిన పడ్డాయి అని చెప్పి రాజు అంటాడు. అని చెప్పి రా కావ్య, వీళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. అంతలో అమ్మమ్మ దిగులుగా లేచి వెళ్ళి గార్డెన్లో కూర్చుంటుంది. అక్కడికి కావ్య వెళ్ళి అమ్మమ్మ గారు మీతో మాట్లాడచ్చా అని చెప్పి అడుగుతుంది. అదేంటమ్మా మీరే నువ్వేమైనా బయట దానివా అలా అడుగుతున్నావు అని చెప్పి అంటా ఉంటుంది. మీ తాతయ్య గారి బిల్లు గురించి మీరేం దిగులు పడమాకండి, నేను అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తామని చెప్పి తనకి నచ్చ చెప్తూ ఉంటుంది. అంతలో రాజు రూమ్లో ఏం చెయ్యాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. సుభాష్ వెళ్ళి రాజుతో ఏమైందిరా నీకు, ఎందుకు ఇలా ఉన్నావు అని అడుగుతాడు. క్రింద నువ్వు అందరి ముందు అబద్ధం చెప్పావు ఎందుకు అని అడుగుతాడు. ఏమన్నాను డాడీ, ఏం దాచిపెట్టలేదే నీ దగ్గర అని చెప్పి రాజు అంటాడు. కానీ ఏమన్నా ఉంటే చెప్పు నాన్న, దాచిపెట్టకు, చెప్పుకోలేని బాధ ఉంటే చెప్పు, నేను చూసుకుంటాను, ఇబ్బంది లేకుండా చెప్పు అంటాడు. అంతలో రాజు ఏం లేదు డాడీ, పర్వాలేదు, అంతా బాగానే ఉంది, ఫైన్ అని చెప్పి చెప్తాడు. తర్వాత ధాన్యలక్ష్మి రుద్రాణీలు తెగ తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. రుద్రాణి ధాన్యలక్ష్మితో ఏం ఆలోచించావు రాజ్ కావ్యల గురించి, మూడు పెళ్ళాల గురించి అని చెప్పి అడుగుతుంది. వాళ్ళు ఏదో చేస్తున్నారు, ఎలా అయినా గుట్టు బయట పెట్టాలి అని చెప్పి అంటారు. తర్వాత కావ్య కార్ డ్రైవర్తో మీ ఓనర్తో మాట్లాడాను, కార్స్ నాలుగు కార్స్ని తీసుకెళ్ళిపోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదంతా గమనించిన రుద్రాణి ఇంట్లో ఏదో చేస్తుంది, ఈ గూడు పుటాని బయటికి తెస్తా తీస్తాను, ఇప్పుడే వెళ్ళి హాల్లో గొడవ పెట్టుకుంటాను అని చెప్పి రాహుల్తో అంటూ ఉంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.